నర్సీపట్నం బ్రిటిష్ సమాధుల స్థలంలో ఆక్రమణలను సిపిఎం బృందం పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి జి కోటేశ్వరరావు మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజు ఉద్యమ స్ఫూర్తి చిహ్నాలుగా ఉన్న ఈ బ్రిటిష్ సమాధుల స్థలాన్ని ఆక్రమణ చేసి నిర్మాణాలు చేపడుతుంటే కాపాడాల్సిన రెవెన్యూ, మున్సిపల్ అధికారులు చోద్యం చూస్తున్నారని ఆరోపించారు. నర్సీపట్నం నగర నడిబొడ్డులో సర్వే నెంబర్ 9లో 19 సెంట్ల భూమి స్థలంలో ఆనాడు అల్లూరి సీతారామరాజు చేతిలో మృతి చెందిన బ్రిటిష్ వారి సమాధులను ఏర్పాటు చేయడం జరిగింది. అల్లూరి సీతారామరాజు వీరోచితంగా పోరాడినటువంటి స్మృతి చిహ్నాలవి. ఈ 19 సెంట్ల స్థలాన్ని పార్కుగా అభివృద్ధి చేసి భావితరాలకు స్వతంత్ర పోరాట స్ఫూర్తిని అందించాల్సినటువంటి ప్రభుత్వం ఆక్రమణకు గురవుతుంటే నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం దుర్మార్గమన్నారు. తక్షణమే అల్లూరి రెవెన్యూ, మున్సిపల్ అధికారులు స్పందించి చర్యలు తీసుకోకపోతే సిపిఎం పార్టీగా ప్రజానీకాన్ని కలుపుకుని ఉద్యమాన్ని ఉధృతం చేస్తామన్నారు.
గుండెల్లో అగ్నిజ్వాల రగిలించినటువంటి అల్లూరి సీతారామరాజు చిహ్నంగా, ఆయన పోరాట స్ఫూర్తి చిహ్నంగా బ్రిటిష్ వాళ్ళ సమాధుల్ని ఇక్కడ పెట్టడం జరిగింది. అల్లూరి సీతారామరాజు గారు యొక్క పోరాట స్ఫూర్తి, ఆయన యొక్క స్వతంత్ర ఫలాలు భావితరాలకి విప్లవ స్ఫూర్తి అందించాల్సినటువంటి ప్రభుత్వం ఈరోజు ఈ స్థలాన్ని ఆక్రమణకు గురి అవుతుంటే చూస్తూ ఊరుకుంది. ఇక్కడ నిర్మాణాలు కడతా ఉన్నారు, షాపు నిర్మాణాలు కడతా ఉన్నారు. ఈ సమాధులకు ఎదురుగానే వైన్ షాప్ కూడా ఉంది. ఇంత దారుణంగా, ఇంత దుర్మార్గంగా ఈ ఆక్రమణకు గురవుతూ ఉంటే ఆర్డీఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, అలాగనే కలెక్టర్ గారు, అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు వీళ్ళందరూ ఏం చేస్తున్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. దీన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వంకి లేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఈ స్థలంలో ఇప్పటికే ఈ సమాధులు ఏవైతే ఉన్నాయో వీటిలో శిథిలావస్థ చేరిపోయి ఉన్నాయి. దీన్ని డెవలప్ చేసి స్మృతివనంగా అభివృద్ధి చేసి, పార్కుగా అభివృద్ధి చేసి భావితరాల పిల్లల్ని తీసుకొచ్చి చూపించి అల్లూరి సీతారామరాజు పోరాడినటువంటి గడ్డ ఇది, నడిచినటువంటి గడ్డ ఇది, ఈ గడ్డలో ఆయన చేతిలో చనిపోయినటువంటి బ్రిటిష్ వాళ్ళు వీళ్ళని చెప్పి ఆ రకమైన స్వతంత్ర స్ఫూర్తిని రగిలించాల్సినటువంటి ప్రభుత్వం ఇంత నీరుగార్చి ఇక్కడ దీన్ని ఇంత ఆక్రమణకు గురవుతుంటే చూస్తూ ఊరుకుంటా ఉందంటే ఇది చాలా దుర్మార్గమైన చర్య. మేము ఇప్పుడు సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం, వెంటనే కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలి, ఆర్డీఓ గారు జోక్యం చేసుకోవాలి, నిర్మాణాలు వెంటనే ఆపేయాలి. ఎదురుగా ఉన్నటువంటి వైన్ షాప్ ఏముందో దాని అనుమతులు కూడా రద్దు చేసి ఆ వైన్ షాప్ బిల్డింగ్ కూడా పడేయాలని చెప్పి మేము కూల్చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా మేము కలుపుకొని దీని మీద ఉద్యమం చేస్తాం. ఇది మొత్తం 19 సెంట్లు నగర నడిబొడ్డులో ఉంది. చాలా మంచి ప్రాంతం ఇది. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే, పార్కుగా అభివృద్ధి చేస్తే వచ్చినట్టు వాళ్ళు కూడా కూర్చుంటారు. నిత్యం స్వతంత్ర పోరాట స్ఫూర్తి అనేటువంటిది వస్తుంది. దాన్ని ఇప్పటికైనా ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.